Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ వరల్డ్ కోకోనట్ డే అండి. సో మీ అందరికీ తెలిసిందే కోకోనట్ అండి. సో కొబ్బరికాయలు అని చెప్పేసి అంటాం చూసారండి. సో వరల్డ్ కోకోనట్ డేని సెప్టెంబర్ రెండో తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. అంటే వాటి యొక్క విశిష్టత ఏంటి, సో అవి తాగటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, సో ఇలాంటివన్నీ కూడా ప్రజల్లో కొంత అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. సో డేట్ గుర్తుంచుకోండి, వరల్డ్ కోకోనట్ డే ఎప్పుడు అంటే సెప్టెంబర్ రెండో తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే దీని థీమ్ ఒకటి ఉందండి. సో ఈ థీమ్తో పాటుగా ప్రపంచవ్యాప్తంగా ఏ దేశం ఎక్కువగా ఈ యొక్క కోకోనట్స్ కొబ్బరికాయలను ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది, భారతదేశం స్థానం ఎంత అనే విషయంలో కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ప్రపంచంలో ఎక్కువగా ఈ యొక్క కోకోనట్స్ను ఉత్పత్తి చేస్తున్నటువంటి దేశము ఇండోనేషియా అండి. సో సెకండ్ అనేది మన భారతదేశమే ఉంది. సో దీంతో పాటుగా రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి దీని థీమ్ ఒకసారి చూద్దామండి. సో ఇది మనం చూసినట్లయితే దీని థీమ్ అండి సస్టైనింగ్. సో ఇక్కడ మనకి థీమ్ చూద్దామండి. సో థీమ్ చూసినట్లయితే సస్టైనింగ్, సో మనకి sustaining coconut sector, sustaining coconut sector for the present and future generation అనేది దీని థీమ్గా ఉండడం జరిగిందండి. Sustaining coconut sector for the present and future generation అనేది థీమ్గా ఉండడం జరిగింది. సో ప్రపంచంలో ఎక్కువగా ఈ యొక్క కోకోనట్ని ప్రొడ్యూస్ చేస్తున్న దేశం ఏంటి సార్ అంటే ఇండోనేషియా, సెకండ్ వచ్చేసరికి ఇండియా, థర్డ్ వచ్చేసరికి ఫిలిప్పైన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో పర్టికులర్గా మన భారతదేశం అనేది రెండవ స్థానంలో ఉండడం జరిగిందండి. సో రెండు వేల తొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం రెండు వేల తొమ్మిది నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ రెండో తారీఖున వరల్డ్ కోకోనట్ డేగా సెలబ్రేట్ చేస్తూ ఉన్నాం. సో ఆ పాయింట్ గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఈరోజే సెప్టెంబర్ రెండు అనగానే సో మనకి రాబందుల పరిరక్షణ దినం అని చెప్పేసి అంటామండి. అంటే రాబందులు అని చెప్పేసి ఉంటాయి చూసారండి. సో ఆ రాబందులు వాటి యొక్క వాటి మీద అవగాహన కార్యక్రమాలను ఈరోజు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అంటే అవి ఏవైతే కుళ్ళిపోయిన కళేబరాలను కానివ్వండి, ఇలాంటి వాటిని తింటుందని చెప్పేసి అలా తినడం వల్ల మానవాళికి వైరస్ కానీ బ్యాక్టీరియా కానివ్వండి ఇలాంటివి రాకుండా ఇండైరెక్ట్గా అవి మనకు ఉపయోగపడుతున్నాయని చెప్పేసి ఈరోజు రాబందులపై అవగాహన దినాన్ని కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఈ రెండు డేట్స్ ఒకే రోజు అండి. అంటే ఈ రెండు డేట్స్ కూడా ఒకే ఒకటే రోజు. ఏంటి సార్ అంటే సెప్టెంబర్ రెండు. సెప్టెంబర్ రెండు అనగానే రాబందులపై అవగాహన దినోత్సవం, ఇంకోటి వచ్చేసరికి కోకోనట్ డే అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జమిలి దిశగా అడుగులు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వం కూడా సో ఈ జమిలి ఎన్నికలకు సంబంధించి కూడా ఒక కమిటీని వేయడం జరిగిందండి. రానున్న పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా దీని మీద వేసిన కమిటీకి హెడ్ ఎవరు అనే ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. మీ అందరికీ తెలిసిందే. సో మనకి జమిలి అని చెప్పేసి ఒకే దేశం ఒకే ఎన్నిక సో ఒకే దేశం ఒకే ఎన్నిక అండి. అంటే ఇప్పటివరకు ఆయా రాష్ట్రాల్లో లోక్సభలకు అండ్ ఆయా రాష్ట్రాల్లో ఎన్నికలు అనేవి, అసెంబ్లీ ఎన్నికలు అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా జరుగుతూ ఉన్నాయండి. సో సంవత్సరం మొత్తం మీద కూడా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉన్నాయి. సో ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ఎన్నికలు జరుగుతూ ఉంటాయండి. రానున్న పదకొండు నెలల్లో పదకొండు రాష్ట్రాలు పైగా ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి ఇలా కాకుండా గవర్నమెంట్ వ్యయాన్ని తగ్గించుకోవడం భాగం తగ్గించుకోవడంలో భాగంగా వాటితో పాటుగా ఎన్నికలను సులభంగా నిర్వహించే నిర్వహించడంలో భాగంగా, సో నీ కొన్ని కొన్ని కార్యక్రమాలు సజావుగా జరగడంలో భాగంగా, సో ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి, అలా కాకుండా లోక్సభకు ఆయా రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు పెట్టాలి అని చెప్పేసి ఒక ప్రపోజల్ అయితే వచ్చిందండి. దాన్నే మనము జమిలీ ఎన్నికలు అని చెప్పేసి అంటామండి. జమిలీ ఎన్నికలు అని చెప్పేసి అంటాం. సో దీని మీద ఎలా నిర్వహించాలి, సో నిర్వహించడంలో ఎటువంటి అడ్డంకులు ఉన్నాయా, సో ఏ విధంగా నిర్వహిస్తే బాగుంటుంది, సో నిర్వహించవచ్చా వద్దా, ఎలా ఏంటి అని చెప్పేసి ఒక బ్లూ ప్రింట్ తయారు చేయమని చెప్పేసి సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పద్నాలుగు నుంచి పదహారు మెంబర్స్తో ఒక కమిటీని వేయడం జరిగింది. ఆ కమిటీకి అంటే ఆ కమిటీ దీనికి నేతృత్వం వహించేది ఎవరు సార్ అంటే మనకి మాజీ ప్రెసిడెంట్గా పనిచేసిన వ్యక్తి అండి, రామ్నాథ్ కోవింద్ గారు దానిని నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో అందువల్ల తన పేరు బాగా గుర్తుంచుకోండి. సో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన సో ఈ యొక్క కమిటీని వేయటం జరిగింది. సో ఈ పేరు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా అసలు మన భారతదేశంలో ఈ యొక్క జమిలీ ఎన్నికలు పెట్టాలని చెప్పేసి మొట్టమొదటిసారిగా ప్రతిపాదన తెచ్చింది ఎవరు సార్ అంటే మనకి జస్టిస్ బిపి జీవన్ రెడ్డి నేతృత్వంలోని లా కమిషన్ అండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సో దీన్ని బలంగా ప్రపోజ్ చేయడం జరిగింది, ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి. ఆ తర్వాత రెండు వేల పదిహేను డిసెంబర్లో మనకి న్యాయశాఖ పార్లమెంటరీ స్థాయి సంఘం కూడా ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు జరగాలి అని చెప్పేసి ప్రస్తావన తీసుకురావడం జరిగింది. సో అందువల్ల ఇక జీవన్ రెడ్డి, బీపీ జీవన్ రెడ్డి పేరు బాగా గుర్తుంచుకోండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ లా కమిషన్ రిఫర్ చేసిందండి, ఖచ్చితంగా అన్ని రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు జరపాలి అని చెప్పేసి. అలా జరపడం వల్ల ప్రజాధనం అనేది, ప్రభుత్వ ధనం అనేది సేవ్ అవుతుందని చెప్పేసి, ప్రభుత్వ కార్యకలాపాలకు, సంక్షేమ కార్యకలాపాలకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి, సో మనకి ఏవైతే పరిపాలనలో కూడా హర్డల్స్ తొలగిపోతాయని చెప్పేసి ఈ కమిటీ లా కమిషన్ అనేది పాజిటివ్గా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగిందండి. సో అది మళ్ళీ ఇప్పుడు నరేంద్ర మోదీ గవర్నమెంట్ తెరపైకి తీసుకొచ్చింది. సో అవి ప్లస్లేంటి మైనస్లేంటి, చేస్తే ఏంటి చేయకపోతే ఏంటి, ఎలా చేయొచ్చు అనే దాని మీద ఒక కమిటీ వేశారు. సో రామ్నాథ్ కోవింద్ ఆ కమిటీకి నేతృత్వం వహించనున్నారు అని పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కమిటీలు అనగానే ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే సో మనకి ఎవరైతే దళితులు ఉంటారో వాళ్ళు మతం మారితే, అంటే హిందూ ముస్ హిందువుల్లో కాకుండా ముస్లింలు కానివ్వండి, క్రిస్టియానిటీ కానివ్వండి, అలాంటి మతాలు తీసుకుంటే వాళ్ళ రిజర్వేషన్ కోల్పోతారు అని చెప్పేసి ఒక వివాదాస్పదంగా ఉన్నటువంటి ఒక అంశం మీద ఒక కమిటీ వేశారండి, కేజీ బాలకృష్ణన్ కమిటీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి నేషనల్ పెన్షన్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేయటం కోసము మనకి టిఎస్ సోమనాథన్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ వేశారని చెప్పేసి డిస్కస్ చేశాం. అదేవిధంగా సెమీ కండక్టర్స్ను తయారు చేయాలనే ఉద్దేశంతో సో దానికి బ్లూ ప్రింట్ తయారు చేయమని చెప్పేసి అశ్విని వైష్ణవ్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీ వేయడం జరిగింది. ఇటీవల కాలంలో మణిపూర్ అంశం మీద Supreme Court of India Gita Mittal నేతృత్వంలో కమిటీ వేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా త్రిసభ్య కమిటీని ఒక దాన్ని వేయడం జరిగిందండి. ఆ కమిటీకి అజయ్ లాంబా అనే వ్యక్తి హెడ్గా ఉండడం జరిగింది. అదేవిధంగా ఏదైతే అక్కడ గవర్నర్ అనసూయ ఉయికే నేతృత్వంలో కూడా ఒక కమిటీ వేయడం జరిగింది. మొత్తం మూడు కమిటీలు వేయడం జరిగిందండి మణిపూర్ ఇష్యూ గురించి. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇటీవల కాలంలోనే మనకి ఏదైతే సెబీకి సంబంధించి సో స్టాక్ మార్కెట్లో విదేశీ శక్తులు అంటే విదేశీ వారు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఒక కమిటీ వేశారు. అదే మనకి సుబ్రహ్మణ్యన్ కమిటీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రభుత్వాలు పనిచేసే ఏవైతే పనిచేసేయండి అంటే పం పంచడం అండి ఉచితంగా, అంటే ఫ్రీ బీస్ అని చెప్పేసి అంటామండి. సో ఈ ఫ్రీ బీస్ అనేది ఫ్యూచర్లో ప్రభుత్వాలు ఇవ్వకూడదు అని చెప్పేసి, అలా ఇవ్వకూడదు అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సో డివై చంద్రచూడ్ నేతృత్వంలో కమిటీ కూడా వేయటం జరిగిందనే పాయింట్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇటీవల కాలంలో ఇవన్నీ కూడా కమిటీలు అండి. సో ఈరోజు మనకి ఏదైతే మనకి జమిలీ ఎన్నికల మీద ఒక కమిటీ వేశారో ఆ కమిటీకి సంబంధించి నేతృత్వం వహించేది ఎవరు అంటే రామ్నాథ్ కోవింద్ గారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. జిఎస్టీ వసూళ్లు ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లు అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మనకి రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ అండి, అంటే లాస్ట్ మంత్ వసూళ్ళు అనేవి ఒక లక్ష సో మనకి one point five nine lakh crores అండి. సో మన ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లుగా జిఎస్టీ వసూళ్ళు అని చెప్పి అని చెప్పేసి మనకి జిఎస్టీ మండలి వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే G S T goods and service tax అని చెప్పేసి అంటాం. మన భారతదేశంలో రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి ఈ యొక్క జిఎస్టీ అమల్లోనికి రావడం జరిగింది. సో రెండు వేల సంవత్సరంలో అసిన్ దాస్ గుప్తా నేతృత్వంలో సో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఖచ్చితంగా జిఎస్టీ ఉండాలని చెప్పేసి ప్రపోజ్ చేసిన కమిటీ ఏంటి సార్ అంటే అసిన్ దాస్ గుప్తా అండి. సో ఆ తర్వాత విజయ్ కేల్కరీ కమిటీ సో రిఫర్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, దీనికి సంబంధించి మనము లాస్ట్ మంత్ అంతకుముందు కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. అయితే ఈ జిఎస్టీ అనేది ఏ బాడీ అని చెప్పేసి అంటే it is a constitutional body అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ఈ యొక్క జిఎస్టీ కౌన్సిల్కి హెడ్గా ఎవరు ఉంటారంటే ఫినాన్స్ మినిస్ట్రీ ఉంటారు. దీంట్లో సభ్యులుగా ఎవరు ఉంటారు అంటే సో ఆయా రాష్ట్రాల లెఫ్టినెంట్ గవర్నర్లు, ఆయా రాష్ట్రాల సీఎంలు ఉండడం జరుగుతుంది. సో రెండు వేల ఇరవై మూడు ఆగస్టుకి సంబంధించి మొత్తం జిఎస్టీ వసూలు ఎంత సార్ అంటే ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో జిఎస్టీ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా హయ్యెస్ట్ వసూళ్ళు అండి. సో ఇప్పటి వరకు జిఎస్టీ చరిత్రలోనే సో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో అత్యధికంగా అండి ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు అండి, ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల జిఎస్టీని కలెక్ట్ చేశాయండి. ఇప్పటి వరకు ఇదే హయ్యెస్ట్ వసూళ్ళు అని చెప్పేసి కూడా మనం గుర్తుంచుకోవాలి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా ఇటీవల కాలంలో జిఎస్టీని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సో ఒక పథకాన్ని తీసుకొచ్చిందండి కేంద్ర ప్రభుత్వం. ఏంటి సార్ ఆ పథకం పేరు అంటే మేరా బిల్ మేరా అధికార్ అని చెప్పేసి ఒక పథకాన్ని తీసుకొచ్చిందండి. ఏంటంటే ఆ బిల్లు ఏంటంటే ఆ పథకం ఏంటి ఆ పథకం ఏంటి అంటే మేరా బిల్ మేరా అధికార్ అని చెప్పేసి ఒక పథకాన్ని తీసుకొచ్చింది. సో ఈ పథకాన్ని సో ఏవైతే కొన్ని రాష్ట్రాల్లో అండి, కొన్ని రాష్ట్రాలు యూటీస్ రెండు కలిపి ఒక ఆరు ప్రాంతాలలో, అవి అస్సాం ఒకటి, సో మనకి గుజరాత్, హర్యానా, పుదుచ్చేరి, దాద్రా నగర్ హవేలీ, దామన్ దయ్యు ఈ ప్రాంతాలలో పైలట్ బేసిస్ కింద పైలట్ బేసిస్ కింద నిన్న ఫినాన్స్ మినిస్ట్రీ ప్రారంభించడం జరిగిందండి. మేరా బిల్ మేరా అధికార్, మేరా బిల్ మేరా అధికార్. ఏంటి సార్ ఈ యొక్క పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే, సో ఎవరైతే జిఎస్టీ బిల్లులు కట్టి ఇన్వాయిస్ తీసుకుంటారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక ఐటెం పర్చేజ్ చేసామనుకోండి, వాళ్ళు స్లిప్ ఇస్తారు కదా, ఆ స్లిప్ చాలామంది తీసుకోరండి. బిల్లు కావాలా సార్ అంటే కొంతమంది కావాలంటారు, కొంతమంది బిల్లు అవసరం లేదంటారండి. నో, మీరు ఎప్పటి నుంచి ఖచ్చితంగా ఏదన్నా బిల్ పే చేస్తే, అంటే ఏదన్నా షాప్కి వెళ్ళి థౌజండ్ కానీ టూ థౌజండ్ కానీ సో అలా ఇలా పే చేసినప్పుడు వాళ్ళు బిల్లు రిసిప్ట్ ఇస్తారండి. ఆ రిసిప్ట్ తీసుకోండి. సో అలా రిసిప్ట్ తీసుకొని ఆ రిసిప్ట్ని ఏదైతే మేరా బిల్ మేరా అధికార్ అని ఒక యాప్ ఉంటుందండి, ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ మన ఆధారు పానాన్ని డీటెయిల్స్ ఇవ్వగానే సో ఆ బిల్లుని మీరు అప్లోడ్ చేశారనుకోండి, సో ఇలాంటి బిల్లన్నీ కలెక్ట్ చేసి ఒక మంత్లో లక్కీ డ్రా తీస్తారండి. అలా లక్కీ డ్రా తీస్తే మీ పేరు తగిలిందనుకోండి, ఆ లక్కీ డ్రాలో మీకు క్యాష్ ప్రైజ్ ఇస్తారు. ఎందుకు సార్ దీన్ని తీసుకొచ్చారు అంటే జిఎస్టీని స్ట్రెంగ్తెన్ చేయడం కోసమండి. మనం అలా బిల్లు తీసుకోలేదనుకోండి, చాలామంది జిఎస్టీ ఎగ్గొడుతున్నారండి గవర్నమెంట్కి, అంటే పే చేయకుండా. సో మనకి హవాలా ట్రాన్సాక్షన్ లోపంలో అంటే మనకి ఏది ఫేక్ అకౌంట్స్ చూపిస్తూ ఉన్నారండి. అలా కాకుండా ఖచ్చితంగా ఇన్వాయిస్ తీసుకోవాల్సిందే. అయితే ఆ బిల్లు మినిమం ఎంత ఉండాలి? టూ హండ్రెడ్ రూపీస్ ఉండాలండి. మినిమం టూ హండ్రెడ్ రూపీస్ అనేది మనకు ఖచ్చితంగా ఆ యొక్క ఇన్వాయిస్ ఉండాలి. అందువల్ల మనకి ఎంత ప్రోత్సాహకాలు ఇస్తారు సార్ అంటే మినిమం అండి, మినిమం పదివేల నుంచి మ్యాక్సిమం కోటి రూపాయల వరకు కూడా దీనికి ఇవ్వడం జరుగుతుందండి. సో మనకి పదివేల నుంచి ఒక కోటి రూపాయల వరకు ఎవరైతే లక్కీ డ్రాలో గెలుపొందుతారో వాళ్ళకి బహుమానాలుగా ఇస్తూ ఉంటారు. దీనికోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ముప్పై కోట్ల రూపాయలను కార్పస్ ఫండ్గా పెట్టిందండి. అంటే ఆ లక్కీ డ్రాలో ఆ లక్కీ ఆ లక్కీ డ్రా చేసినప్పుడు వాళ్ళ పేర్లు ఉంటాయి కదా, వాళ్ళకి పదివేల నుంచి కోటి వరకు క్యాష్ ప్రైస్ ఇవ్వాలి కదా, అట్లా అమౌంట్ ఎంత కేటాయించింది గవర్నమెంట్? ముప్పై కోట్లు కార్పస్ ఫండ్గా పక్కన పెట్టిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో జిఎస్టీ రసీదు అనేది కనీసం రెండు వందల రూపాయలు ఉండాలండి. సో అలాంటి వాటినే మనకి లక్కీ డ్రాలో తీసి పేరును సెలెక్ట్ చేసి మనకి ఆ అమౌంట్ అనేది ఇస్తూ ఉంటారు. సో ఈ పథకాన్ని పైలట్ బేసిస్ కింద ఏ ప్రాంతంలో లాంచ్ చేశారు సో అని ఎగ్జామ్లో కూడా అడుగుతారు. ఒక నాలుగు ఆప్షన్స్ ఇస్తారు, లేనిది ఒకటి ఇస్తారు, ఉన్నది మూడు ఇస్తారు. అందువల్ల పైలట్ బేసిస్ కింద అస్సాం, గుజరాత్, హర్యానా, పుదుచ్చేరి, దాద్రా నగర్ హవేలీ అండ్ దామన్ దయ్యు అనే ప్రాంతాల్లో మేరా బిల్ మేరా అధికార్ సో అనే ఒక పథకాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇది ఒక యాప్ కూడా అండి. మనం గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మేరా బిల్ మేరా అధికార్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మన వివరాలన్నీ ఇస్తే, సో ఆ బిల్లును అప్లోడ్ చేస్తే సో ఆ బిల్లుకి సంబంధించి డ్రా తీస్తారండి. ఆ డ్రాలో మన పేరుంటే సో మనకి మినిమం పదివేల నుంచి మ్యాక్సిమం కోటి వరకు కూడా బహుమానాలు ఇస్తారు. ఎందుకు సార్ అంటే సో మీరు మనం ఆ బిల్లులు తీసుకోవాలండి, అలా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకురావడం జరిగింది. సో ఈ కాన్సెప్ట్ వాడు గుర్తుంచుకోండి, ఈ కాన్సెప్ట్ వాడు గుర్తుంచుకోండి. మనం ప్రతిసారి కరెంట్ అఫైర్స్ అనేది జిఎస్టీ వచ్చిన ప్రతిసారి జిఎస్టీ ఆర్టికల్ ఏంటి, అది ఎప్పుడు వచ్చింది, అసలు ఏ పథకం ఎట్లా వచ్చింది, దాన్ని ప్రెసిడెంట్ గారు ఎప్పుడు ఆమోద ముద్ర వేశారు, ఇవన్నీ చెప్తూ ఉంటా ఉంటామండి. బట్ ఇప్పుడు దాని ప్లేస్లో మనము మేరా బిల్ మేరా అధికార్ అనే ఒక కాన్సెప్ట్ మీకు చెప్పడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మహేంద్రగిరి యుద్ధ నౌక జల ప్రవేశం అని చెప్పేసి మరోసారి మహేంద్రగిరికి సంబంధించి ప్రాజెక్ట్ సెవెన్ ఏ, సో మనకి ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ అండి. సో మనకి సెవెంటీన్ ఏ ప్రాజెక్ట్ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మనము ఆగస్ట్ అండి, ఆగస్టు పద్దెనిమిదో తారీఖున మనం ఒక కరెంట్ ఈవెంట్ చెప్పడం జరిగిందండి, ఆగస్టు పద్దెనిమిది వీడియో అండి. సో ఎవరైనా సరే ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు వీడియో ఒకసారి చూడండి. ఎందుకంటే ఆగస్టు పద్దెనిమిదో తారీఖున మనము వింధ్యాగిరి, ఐఎన్ఎస్ వింధ్యాగిరి అని చెప్పేసి ఈ యొక్క ఐఎన్ఎస్ వింధ్యాగిరిని ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు కోల్కతా నుండి ప్రారంభించడం జరిగిందండి, హుగ్లీ నదిలో ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు. సో అప్పుడు ప్రాజెక్ట్ అసలు ఏంటి, ప్రాజెక్ట్ సెవెంటీన్ ఏ అంటే ఏంటి అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. సో ఎవరైనా చూడని వ్యక్తులు ఎవరైనా ఉంటే, ఆస్పిరెంట్స్ ఎవరైనా ఉంటే ఆగస్టు పద్దెనిమిదో తారీఖున మనం shyam institute సో మనకి యూట్యూబ్ ఛానల్లో డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక వీడియో చేయడం జరిగింది. సో దాని గురించి చూడండి. సో సెవెంటీన్ ప్రాజెక్ట్ ఏ అంటే ఏంటో మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు ఇది ఎందుకు న్యూస్లోకి వచ్చింది సార్ అంటే మొత్తం సెవెంటీన్ ఏ ప్రాజెక్ట్లో భాగంగా ఏడు అండి ఐఎన్ఎస్ యుద్ధ నౌకల్ని బిల్డ్ చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నాం. ఏడు సెవెన్ అండి, సెవెన్ ఇది ఆరోదండి, ఐఎన్ఎస్ వింధ్యాగిరి అనేది ఆరోది. సో లాస్ట్ది సెవెంత్ది సో మనకి మహేంద్రగిరి అని చెప్పేసి ఇది లాస్ట్ది ఏడోదండి. సో దీనిని నిన్న ఎవరు ప్రారంభించారు సార్ అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఉపరాష్ట్రపతి ఎవరైతే ఉన్నారో జగదీప్ ధన్కర్ గారు ప్రారంభించడం జరిగిందండి. ఎవరండి? జగదీప్ ధన్ఖడ్ గారు ప్రారంభించడం జరిగింది. సో అంతకుముందు అయితే ఆరోది అయితే మాత్రము ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము గారు ప్రారంభించడం జరిగింది. ఇది వచ్చేసరికి కోల్కతా హుగ్లీ రివర్. సో ఇది వచ్చేసరికి మనకి ఇది కూడా అక్కడేనండి, కోల్కతాలోనే ప్రారంభించడం జరిగింది. సో మనకి కోల్కతాలో Mazagon dock ship limited, so మనకి Mazagon dock ship builders, so వీళ్ళు తయారు చేశారండి. సో వీళ్ళు తయారు చేశారు. సో దీన్ని ప్రారంభించడం జరిగింది. సో దీనిని ఏదైతే యొక్క మహేంద్రగిరి ఉంటుందో దీన్ని ఎక్కడ ప్రారంభించారు సార్ అంటే ముంబైలో ప్రారంభించడం జరిగిందండి. సో తయారు చేసింది ఎవరు సార్ అంటే సో మనకి మజ్గామ్ డాక్ షిప్ బిల్డర్స్ అని చెప్పేసి వీళ్ళు దీన్ని తయారు చేయడం జరిగింది. సో మరి దీని యొక్క యూనిక్ ఫీచర్స్ ఏంటో ఒకసారి చూద్దామండి. సో దీని పొడవు ఎంత, వెడల్పు ఎంత, బరువు ఎంత ఒకసారి చూద్దాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఫ్యాక్చువల్ ఓరియంటెడ్గా అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. సో ఇది మనం చూస్తే దీని యొక్క పొడవు వచ్చేసరికి నూట నలభై తొమ్మిది పాయింట్ సున్నా మూడు మీటర్లుగా ఉంది. సో వెడల్పు వచ్చేసరికి పదిహేడు పాయింట్ ఎనిమిది మీటర్లుగా ఉంది. సో అందువల్ల దీన్ని మనం దీని యొక్క ఏవైతే ఉంటాయో ఈ యొక్క ఫ్యాక్ట్స్ ఓరియంటెడ్ కూడా మనం గుర్తుంచుకోవాలి. అట్ the same time మనము ఆగస్టు పద్దెనిమిదో తారీఖున వింధ్యాగిరి గురించి చెప్పడం జరిగిందండి. ఖచ్చితంగా మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రేపు ఖచ్చితంగా మనకి మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే వింధ్యాగిరి కానివ్వండి, లేకపోతేనేమో ఏదైతే మనకి మహేంద్రగిరి కానివ్వండి, ఈ రెండింటిలో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. ఎవరు దాన్ని ప్రారంభించారు, ఎక్కడ ప్రారంభించారు, దాని హైట్ ఎంత, దాని వెయిట్ ఎంత, తయారు చేసింది ఎవరు అనే ఎగ్జామ్లో అడగొచ్చు. సో ఖచ్చితంగా ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రెండు గుర్తుంచుకోండి, మహేంద్రగిరి ఒకటి, సో మనకి వింధ్యాగిరి ఒకటి, ఈ రెండు కూడా సో ఈ సంవత్సరంలో లాంచ్ చేయడం జరిగిందండి. అంతకుముందు వేరే లాస్ట్ ఇయర్ ప్రారంభించడం జరిగింది. అందువల్ల ఈ రెండు బాగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎయిర్ ఇండియా విస్తారా విలీనానికి గ్రీన్ సిగ్నల్, కాంపిటీషన్ కమిషన్ ఆమోదము అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి ఎయిర్ ఇండియా కామా విస్తారా విలీనానికి గ్రీన్ సిగ్నల్, విస్తారా అనే ఒక విమాన ఏదైతే ఒక ఎయిర్వే ఒకటి ఉందండి విస్తారా అనేది. ఈ విస్తారాలో సో టాటా వాళ్ళకి సింగపూర్ ఎయిర్లైన్స్ వాళ్ళకి ఇద్దరికి భాగస్వామ్యం ఉందండి. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి యొక్క పెట్టుబడులతోనే సో ఇన్వెస్ట్మెంట్తోనే ఈ యొక్క విస్తారా అనే ఒక విమానం ఏదైతే మనకి ఒక విమానయాన సంస్థ నడుస్తూ ఉంది విస్తారా. ఈ విస్తారాలో మనకి సింగపూర్ ఎయిర్లైన్స్కి నలభై తొమ్మిది శాతం వాటా, టాటా వాళ్ళకి యాభై ఒక్క శాతం వాటా ఉందండి. అయితే ఇప్పుడు ఏం జరిగింది సార్ అంటే సో మనకి ఎయిర్ ఇండియా అని చెప్పేసి టాటా వాళ్ళకి సంబంధించిందండి. ఈ ఎయిర్ ఇండియాలో ఇరవై ఐదు పాయింట్ ఒక్క శాతం అనేది సో మనకి సింగపూర్ ఎయిర్లైన్స్ వాళ్ళు కొనుక్కున్నారండి. సో అందువల్ల ఈ విస్తారాలో ఉన్నటువంటి అంటే ఈ యొక్క సింగపూర్ ఎయిర్లైన్స్ యొక్క వాటాను సో పూర్తిగా ఈ టాటా వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఓకేనండి, అర్థమైందా? సో ఇంకొకసారి చెప్తాను వినండి. సో జనరల్గా ఈ యొక్క విస్తారాలో ఈ విస్తారా ఏదైతే ఉంటుందో ఈ విస్తారాలో టాటా వాళ్ళకి సింగపూర్ ఎయిర్లైన్స్ వాళ్ళకి ఇద్దరికి భాగస్వామ్యం ఉంది. అయితే సింగపూర్ ఎయిర్లైన్స్ వాళ్ళకి నలభై తొమ్మిది శాతం ఉంది, టాటా వాళ్ళకి యాభై ఒక్క శాతం ఉంది. అయితే ఇప్పుడు ఏం జరిగింది, ఎయిర్ ఇండియాలో సో ఈ యొక్క ఎయిర్ ఇండియాలో అండి ఏం చేశారు అంటే ఇరవై ఐదు పాయింట్ ఒక శాతం వాటాను సింగపూర్ ఎయిర్లైన్స్ కొనుగోలు చేసింది. దీంట్లో ఇప్పుడు ఏం చేశారు, ఇక ఈ విస్తారాన్ని ఈ యొక్క ఎయిర్ ఇండియాలో మెర్జ్ చేస్తామన్నారు. సో అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది. సో అందువల్ల మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇటీవల కాలంలో ఎయిర్ ఇండియాలో దేన్ని మెర్జ్ చేశారు సార్ అంటే విస్తారాన్ని మెర్జ్ చేశారని చెప్పేసి గుర్తుంచుకోవడం సరిపోతుంది. రైట్. అదేవిధంగా ఎయిర్ ఇండియాలో twenty five point one percent ఎవరికి వాటా ఉంది సార్ అంటే సింగపూర్ ఎయిర్లైన్స్కి ఉంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓవరాల్గా ఎక్కువ శాతం ఎవరికి ఉంది సార్ అంటే ఎయిర్ ఇండియాలో టాటా వాళ్ళకి అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో సింగపూర్ ఎన్నికల్లో షణ్ముగరత్నం ఘన విజయం అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో అంతకుముందు కరెంట్ అఫైర్స్ కూడా మనం డిస్కస్ చేసామండి. ఈ సింగపూర్ ఎన్నికల్లో ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో మనకి భారత సంతతికి సంబంధించిన వ్యక్తి ఒక వ్యక్తి పార్టిసిపేట్ చేయబోతున్నాడు అని చెప్పేసి మనం లాస్ట్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వ్యక్తి గెలుపొందడం కూడా జరిగిందండి. సో మనకి ఆయన పేరు గుర్తుంచుకోండి, షణ్ముగరత్నం అండి. షణ్ముగరత్నం అని చెప్పేసి అంటాం. భారత సంతతికి చెందిన మూడవ అధ్యక్షుడు అండి ఇతను. మూడవ అధ్యక్షుడు మూడవ అధ్యక్షుడు అంటే ఓవరాల్గా చూస్తే తొమ్మిదవ అధ్యక్షుడు అండి. సింగపూర్కి తొమ్మిదవ అధ్యక్షుడిగా ఇతను రావడం జరిగింది. భారత సంతతికి సంబంధించిన వ్యక్తుల్లో అయితే మాత్రం మూడవ అధ్యక్షుడు. మరి మూడు అంటున్నాం కాబట్టి అంతకుముందు ఒక ఇద్దరు చేశారు కదా, వాళ్ళ పేర్లు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటి సార్ అంటే ఒక ఆయన పేరు వచ్చేసరికి ఎస్ రామనాథ్ అని చెప్పేసి, ఇంకొక ఆయన వచ్చేసరికి దేవన్ నాయర్ అని చెప్పేసి ఉన్నారండి. సో ఒకళ్ళు వచ్చేసరికి ఎస్ రామనాథన్ అని చెప్పేసి, ఇంకొక ఆయన వచ్చేసరికి దేవన్ నాయర్ అని చెప్పేసి సింగపూర్ అధ్యక్షులుగా గతంలో పనిచేశారు. సో వీళ్ళతో పాటు ఇప్పుడు ఒక ఆయన వచ్చారు, షణ్ముగ రత్నం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆయన జనరల్గా మన భారతదేశంలోని శ్రీలంక, మన భారతదేశంలోని ఏదైతే తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అండి. But settled in Singapore, settled in Singapore. So ఇతను ఆల్రెడీ మనకి సింగపూర్కి సంబంధించి డిప్యూటీ ప్రధానమంత్రిగా కూడా పనిచేయడం జరిగిందండి. అంటే ఉప ప్రధానికి కూడా పనిచేయడం జరిగింది. సో అతను వచ్చేసరికి మనకి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అండి, రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు సింగపూర్కి సో మనకి ఉప ప్రధానిగా పనిచేయడం జరిగింది. ఓవరాల్గా తొమ్మిదవ ప్రెసిడెంట్ అని గుర్తుంచుకోండి. సో ఇప్పుడు జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో ఆయన డెబ్బై పాయింట్ నాలుగు శాతం ఓట్ల మెజారిటీ రావడం జరిగిందండి. సో ఇతని మీద ఓడిపోయిన వ్యక్తులండి, వాళ్ళు చైనా సంతతికి సంబంధించిన వ్యక్తులు. ఇతను ఎవరు? భారతదేశ సంతతికి సంబంధించిన వ్యక్తి, ఇతను గెలుపొందాడు. సో ఓడిపోయింది ఎవరు సార్ అంటే సో ఇక్కడ కాక్ సాంగ్ అని చెప్పేసి ఇతను ఒక ఆయన, టాన్ లియాన్ అని చెప్పేసి ఇతను ఒక ఆయన. సో వీళ్ళిద్దరండి. ఒక ఆయనకేమో ఏదైతే మనకి కాక్ సాంగ్ అయితే మాత్రం పదిహేను పాయింట్ ఏడు రెండు శాతం ఓట్లు వచ్చినాయి. ఇంకొక ఆయన లియాన్కి ఏమో పదమూడు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం ఓట్లు రావడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా చైనా సంతతికి చెందిన వ్యక్తులండి, చైనా సంతతికి చెందిన వ్యక్తులు. సో వీళ్ళు ఓడిపోవడం జరిగింది, ఇతను గెలవడం జరిగింది. సో ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి సార్ అంటే సో వీళ్ళిద్దరండి, ఎస్ రామనాథన్, దేవన్ నాయర్, వీళ్ళిద్దరితో పాటుగా ఇతను మూడో వ్యక్తి భారత సంతతికి సంబంధించిన వాళ్ళలో. ఓవరాల్గా అయితే మాత్రం తొమ్మిదవ ప్రెసిడెంట్ అని గుర్తుంచుకోండి. అదేవిధంగా రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఇతను ఉప ప్రధానిగా కూడా చేయటం జరిగింది సింగపూర్కి సంబంధించి. ఓకేనండి, బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. అదేవిధంగా మనం లాస్ట్ గత కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేసామండి, మన భారతదేశం నుంచి వేరే విదేశాలలో పిఎంలుగా లేకపోతే ప్రధానులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగింది. లైక్ రిషి సునక్ కానివ్వండి బ్రిటన్, సో అదేవిధంగా ఐర్లాండ్కి సంబంధించినటువంటి వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా అమెరికాకు సంబంధించినటువంటి ఉప ప్రధాని కానివ్వండి, సో కమలా హ్యారిస్ అండి, ఇలాంటి వాళ్ళ గురించి మనం డిస్కస్ చేసామండి. ఒకసారి చూడండి, ఖచ్చితంగా రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ అడగొచ్చు.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. తొంభై మూడు శాతం రెండు వేల నోట్ల వెనక్కు వచ్చేసాయి అని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, మే పంతొమ్మిదో తారీఖు అండి. మే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడో తారీఖున Reserve Bank of India so ప్రజలకి ఉద్దేశించి మీరు మార్చుకోండి బ్యాంకులకి వెళ్ళి, ఫ్యూచర్లో అవి చెల్లవు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చిందండి. సో దాన్ని ఎప్పటి వరకు సెప్టెంబర్ ముప్పై వరకు మార్చుకోవచ్చు అని చెప్పేసి గడువు ఇవ్వడం జరిగిందండి. సో మనకి సెప్టెంబర్ ముప్పై వరకు మార్చుకోవచ్చు అని చెప్పేసి గడువు ఇచ్చారు. అంటే ఈ మంత్ ఏంటంటే సెప్టెంబర్ రెండు అండి. సో మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా పూర్తిగా మార్చుకోవాలన్నారు. అయితే ఇప్పటివరకు ఎంత అమౌంట్ అంటే టూ థౌజండ్ రూపీస్ నోట్ ఎంత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి చేరింది అంటే తొంభై మూడు శాతం జాయిన్ అయింది, అంటే చేరిందంటండి. అంటే తొంభై మూడు శాతం ఏవైతే నోట్స్ ఉంటాయో టూ థౌజండ్ రూపీస్ నోట్స్ అవి వెనుకకు వచ్చాయని చెప్పేసి దాని మీనింగ్. సో మిగతా సెవెన్ పర్సెంట్ అనేది ఈ మంత్ ఎండింగ్ కల్లా కంప్లీట్ అవ్వాలని చెప్పేసి ఉండడం జరిగింది. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా పెద్ద నోట్ల రద్దు ఎప్పుడు చేసేస్తారంటే రెండు వేల పదహారు నవంబర్లో జరిగింది పెద్ద నోట్ల రద్దు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో అంతర్జాతీయ క్రికెట్ ఆడనున్న తొలి ట్రాన్స్జెండర్గా డానిల్ మెక్ గహే అని చెప్పేసి ఒక ఆమె న్యూస్ రావడం జరిగిందండి. తొలి ట్రాన్స్జెండర్ అండి. ఖచ్చితంగా ఈ బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో అంతర్జాతీయ క్రికెట్లోనండి ఒక ట్రాన్స్జెండర్ అండి, అంటే ఎవరైతే ఒక మేల్ ఉన్నారో అతను ఫిమేల్గా మారిపోయాడండి. సో కెనడా దేశానికి సంబంధించి సో అతను అంతర్జాతీయ మ్యాచ్లు ఆడబోతున్నాడు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి. సో మనకి డానియల్ మెక్ గహే అని చెప్పేసి అంటాం, కెనడా కంట్రీకి సంబంధించినటువంటి ఆమె అండి. సో మనకి ఇరవై తొమ్మిది ఏళ్ళు. సో బై బర్త్ మెయిల్ అండి, బట్ కొన్ని ట్రీట్మెంట్లు చేసుకున్న తర్వాత ఫిమేల్గా మారడం జరిగింది. సో ఇప్పుడు ఈమె అంతర్జాతీయ మ్యాచ్లు ఆడబోతుందని చెప్పి చెప్తున్నారు కెనడా దేశం నుంచి. అదేవిధంగా మరి ఐసీసీ వారు ఒప్పుకుంటారా అంటే ఎస్ ఒప్పుకుంటారండి. ఇలా ఒక ఏదైతే ట్రాన్స్జెండర్ అనే వ్యక్తి ఈమె పూర్తిగా మహిళగా మారిందంటండి. సో ఆమెలో ఎటువంటి మెయిల్స్ లక్షణాలు లేవట. అలా ఉండకుండా ఉండండి, అలా ఉండకూడదు అంటే ఖచ్చితంగా ఫిమేల్గానే ఉండాలి అని చెప్పేసి ఐసీసీ రూల్స్ కొన్ని చెప్తున్నాయండి. అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం, వాళ్ళ రూల్స్ చెప్తున్నాయి. వాళ్ళ ప్రకారం ఏంటి సార్ అంటే సో మహిళగా గుర్తించాలి అంటే అంటే ఐసీసీ వారు ఆమెను పూర్తిగా మహిళగా గుర్తించారండి. అలా గుర్తించాలి అంటే ఒక కండిషన్ ఉందండి. ఏంటి సార్ ఆ కండిషన్ అంటే సో మనకి పన్నెండు నెలల పాటు అంటే ఒక సంవత్సరం పాటు సో మనకి టెస్టోస్టెరాన్ అండి, టెస్టోస్టెరాన్ లెవెల్ ఫైవ్ నానోమోల్ అంటే లీటర్ కంటే తక్కువగా ఉండాలి. అంటే ఒక సంవత్సర కాలంలో సో ఆమెలో లేదా అంటే ఆయన ఆయనండి, ఆయన నుంచి ఆమె అయింది కదా, అంటే ఫిమేల్ అయింది కదా. ఇప్పుడు ఆ ఫిమేల్లో ఒక సంవత్సరంలో అంటే పన్నెండు నెలల పాటు టెస్టోస్టెరాన్ అనేది లీటర్ కంటే తక్కువగా ఉండాలండి. అలా ఉంటే తక్కువగా ఉంటేనే ఆమె మహిళగా గుర్తిస్తారు, ఆమెకి లీటర్ కంటే తక్కువగానే ఉందని చెప్పేసి వైద్యులు కూడా ఒక పత్రాన్ని అంటే ఒక గుర్తింపునివ్వడం జరిగిందండి. అందువల్ల ఐసీసీ వారు సో ఆమెను మహిళగా గుర్తించి ఆడడానికి అవకాశం ఇచ్చారు. సో జనరల్గా మనుషుల్లో అండి ఎక్కువగా ఉంటుందండి, మేల్కి మేల్కి ఎక్కువగా ఉంటుంది, లీటర్ కంటే ఎక్కువగానే ఉంటుంది. సో అలా ఉంటే ఆడనిచ్చేవారు కాదు. బట్ ఇప్పుడు మాత్రం ఆమె లీటర్ కంటే తక్కువగానే ఉండటం వల్ల ఐసీసీ వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, కంట్రీ గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. ఇది మనం చూసినట్లయితే సో మనకి ఇటీవల భారతదేశం నుండి రామన్ మెగససే అవార్డు రెండు వేల ఇరవై మూడు ఎవరు గెలుచుకున్నారు అన్నారండి. సో మనకి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి రామన్ మెగసెసే అవార్డులు అండి అరవై ఐదవ ఎడిషన్ అండి, అరవై ఐదవ ఎడిషన్. సో గెలుచుకుంది ఎవరు సార్ అంటే రవి కన్నన్ అండి. సో మనకి రవి కన్నన్ అని చెప్పేసి రవి కన్నన్ అనే వ్యక్తి గెలుచుకోవడం జరిగింది మన భారతదేశం నుంచి. మొత్తం నలుగురు వ్యక్తుల్ని సెలెక్ట్ చేశారు, వాళ్ళలో ఒక మహిళ ఉన్నారు. సో మన భారతదేశం నుంచి అయితే మాత్రం రవి కన్నన్ అని చెప్పేసి అంటాము. సో ఇతను జనరల్గా అయితే చెన్నై తమిళనాడు అండి, but settle in Assam. So ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థులు కూడా అండి ఇప్పుడు కొత్తగా చదవాల్సిన అవసరం లేదు. సో ఈ మంత్కు సంబంధించి ఏదైతే మనకి ఇది సెప్టెంబర్ అండి, September so twenty fifth twenty seven దాకా కరెంట్ అఫైర్స్ సరిపోతాయండి మనకు సంబంధించి. సో మీరు ఏవైతే చదువుతూ ఉన్నారో వాటినే కొంత ఎనలిటికల్గా చదువుకోండి. మనం ఏవైతే పీడిఎఫ్లు ప్రొవైడ్ చేశామో, సో ఏవైతే మనము వీడియోస్ చెప్తున్నామో ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ నోట్స్ రాసుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉంటే వాటిని ఒకసారి రివిజన్ చేయండి. లేదా పీడిఎఫ్లు తీసుకొని ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాటిని ఒకటికి రెండు సార్లు చదవండి. అంతే తప్ప ఈ టైంలో మళ్ళీ కొత్తదండి అంటే మీకు మార్కెట్లో కనిపించిందో ఎవరో ఈ టైంలో పీడిఎఫ్ వంద రూపాయలనో పీడిఎఫ్ తొంభై తొమ్మిది రూపాయలనో ఇలాంటివి అంటారో మళ్ళీ కొత్తవి చదవద్దండి, ఇబ్బంది పడతారు. ఉన్న వాటినే కొంత ఎలాబరేట్గా చదువుకోండి అండి, ఓకేనా? ఖచ్చితంగా మీకు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. So thank you, all the best.